ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 105, 106వ శ్లోకముల వివరణ. మేధోనిష్ఠా మధుప్రీత బందిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత. ముందుగా మేధోనిష్ట అంటే మేధస్సును ఆశ్రయించి ఉండునది అని అర్థం. మేధస్సు అంటే ధారణాశక్తికి బుద్ధికి సంబంధించినది, మేధ కాదు. మేధస్సు మెదడుకు సంబంధించిన ధాతువు. తల లోపల ఉండే మెత్తని తెల్లని మాంసాన్నే మేధస్సు అంటారు. ఇదే మెదడు అన్నమాట. ఈ సిద్ధేశ్వరి దేవత మేధో ధాతునందు ఉంటుంది. మెదడుకు సంబంధించిన రుగ్మతలు ఈ ధాతువులోని తేడాల వల్లనే వస్తాయి. మేధస్సు కావలసిన వారు ఓం మేధోనిష్టాయే నమః అని జపం చేసి ఆ దేవతను తృప్తిపరిచినట్లయితే మేధస్సు వృద్ధి అవుతుంది. తర్వాతి నామం మధుప్రీత. తేనెయందు ప్రీతి కలది. మధువు అంటే తేనె, మద్యము అనే రెండు అర్థాలు కూడా ఉన్నాయి. ఎవరి సంస్కారాన్ని బట్టి వారు ఆయా అర్థాలను తీసుకోవచ్చు. సిద్ధేశ్వరీదేవి మధువు అంటే తేనెయందు ప్రీతి కలది. తేనె మేధస్సును పెంచుతుంది. తేనె, నెయ్యి, పంచదారలను త్రిమధురములు అని అంటారు. ఆదిత్యుని ఉపాసించడమే మధువిద్య. దూరంగా ఆకాశంలో కనిపించేవాడు సూర్యుడు. అతడే దేవతలను తృప్తిపరిచేవాడు. అందుచేతనే అతను దేవతలకు మధువు వంటివాడు. ప్రపంచమంతా ఈ సూర్యరశ్మి ప్రసరిస్తూ ఉంది. అది ప్రసరించినంత మేర వృక్ష సంపద అభివృద్ధి చెంది సస్యశ్యామలమవుతుంది. జీవజలము జీవిస్తుంది. ఆ పరమేశ్వరియే సూర్యుని రూపంలో ఈ పని చేస్తుంది. అందుకే ఆమె మధుప్రీత అనబడింది. తర్వాతి నామం బందిన్యాది సమన్విత. బందిని మొదలైన పరివార దేవతలచే పరివేష్టింపబడి ఉండునది అని అర్థం అన్నమాట. సిద్ధేశ్వరీదేవి ఈ పద్మంలో అంటే స్వాధిష్టాన చక్రం అనే పద్మం, ఈ పద్మం మధ్యలో ఉండగా బందిని మొదలైన దేవతా శక్తులు చుట్టూ ఉన్న 6 దళాలలోనూ ఉంటారు. వారు ఎవరంటే బందిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రమ, లంబోష్టిత. గర్భస్థ పిండము 4వ మాసంలో ఉన్నప్పుడే జీవికి కలిగే పోటీతత్వ లక్షణము, తనను తాను పరిమితులతో బంధించుకోవడం మొదలైన వాటికి సంబంధించిన బీజాలు ఏర్పడతాయన్నమాట. ఈ నామంలోని బందిని అనే పదము ఈ లక్షణాన్ని సూచిస్తుంది. తర్వాతి నామం దధ్యన్నాసక్త హృదయ అంటే పెరుగన్నం మీద ప్రీతి కలిగినది అమ్మ అని.
మంచి బియ్యంతో అన్నం వండి దానిలో పెరుగును కలపాలి. దానిలో మిరియాల పొడి, ఉప్పు, కరివేపాకు మొదలైనవన్నీ వేసి చేసేదాన్ని దధ్యన్నం అంటారు. ఈ చక్రాధిష్టాన దేవతకు పెరుగన్నం అంటే చాలా ఇష్టంగా ఉంటుందట. ఇంతకుముందు నామంలో చెప్పిన లక్షణాలలో ఉండే తేడాల సర్దుబాటుకు ఈ దేవతను పూజ చేసి పెరుగన్నం నైవేద్యము పెట్టాలి. అన్నప్రాసన జరిగిన శిశువుకు కూడా పాయసాన్నము, నెయ్యన్నము, బెల్లమన్నము అయిన తర్వాత పెరుగన్నం ప్రారంభించమనే సూచన ఈ నామంలో ఉంది. తర్వాతి నామం కాకినీ రూపధారిణి. కాకినీ పేరు గల దేవతగా రూపమును ధరించి ఉండునది అని అర్థం. స్వాధిష్టాన చక్రానికి అధిదేవత అయిన సిద్ధేశ్వరీ దేవి యొక్క బీజం, శక్తి కీలకం అన్నీ కకార సంకేతంగానే ఉంటాయి. అందుకే ఆమె కాకిని అనబడుతుంది. ఇక్కడ శివుడు సంవర్తగ్ని రూపంలో లోకాలను దహించి వేస్తూ ఉంటే దేవి తన కరుణా దృక్పథాలతో ఆ లోకాలను శమింపచేస్తూ ఉంటుంది. షట్చక్ర నిరూపణలో స్వాధిష్టానము లింగస్థానంలో సింధూరపు రంగులో ఉంటుంది. దీనికి అధిదేవత బ్రహ్మ. బీజం అర్ధచంద్రాకారంలో ఉంటుంది. తర్వాతి నామము మూలాధారాంబుజారూఢ. మూలాధార పద్మం నందు అధివసించునది అని. దీన్నే ఆధార చక్రము అంటారు. మూల అంటే గుదస్థానం. శరీరం అంతటికీ ఆధారమైన చక్రం ఇదే. అందుకే దీన్ని మూలాధార చక్రము అని అంటారు. ఈ పద్మానికి 4 దళాలుంటాయి. దీనికి అధిదేవత గణపతి. ఈ చక్రంలో ఉండే దేవత సిద్ధ విద్యాదేవి. దీనిలో పసుపు రంగులో వర్తులాకారంలో భూమండలం ఉంది. దాని మీద తెల్లని గుర్రం, ఆ గుర్రం మీద లం అనే బీజం ఉంటుంది. ఇదే కుండలిని స్థానం. దీని మధ్యన విద్యుత్ కాంతులతో త్రికోణం ఉంటుంది. అందులో క్లీం అనే బీజం కూడా ఉంది. ఆ బీజం మీద స్వయంభూలింగానికి 3.5 చుట్లు చుట్టుకుని సర్పాకారంలో కుండలిని శక్తి ఉంటుంది. ఇది గణపతి స్థానం. ఈ చక్రం షట్చక్రంలో మొట్టమొదటిది. దీనిలోని 4 దళాల పద్మం యొక్క మధ్య కర్ణిక అమ్మవారి యొక్క నివాస స్థానం అన్నమాట. తర్వాతి నామం పంచవక్త్ర, అంటే 5 ముఖములు కలిగినది అని. ఈ మూలాధార చక్రాధిష్టాన దేవత అయిన సిద్ధ విద్యా దేవతకు 5 ముఖాలు ఉంటాయి. పంచభూతాలను పంచేంద్రియాలను అనుసంధానం చేసే తన్మాత్రలైన శబ్ద, స్పర్శ, రూప, రస గ్రంథాలు 5 ఈ మూలాధారం వద్ద పనిచేస్తాయి. 5వ మాసంలో ఏర్పడే స్పర్శ జ్ఞానానికి సంబంధించిన చర్మంతో గర్భస్థ పిండానికి పంచ జ్ఞానేంద్రియ పరిపూర్ణత చేకూరుతుంది. తర్వాతి నామం అస్థి సంస్థిత. ఎముకల యందు చక్కగా ఆశ్రయించి ఉండునది అని ఈ నామానికి అర్థం.
ఈ మూలాధార చక్రాధిష్టాన దేవత అస్థి ధాతువును ఆశ్రయించి ఉంటుంది. అస్థి అంటే ఎముక. ఎముకలు ఉన్నప్పుడే శరీరానికి స్థిరత్వము ఉంటుంది అన్నమాట. వీటి శక్తిని బట్టే మనిషి స్థిరత్వము ఆధారపడి ఉంటుంది. ఎముకలకు దెబ్బ తగిలినా, విరూపణ చెందిన, ప్రక్కకు జరిగిన, విరిగిన లేదా ఎముకల పెరుగుదల సరిగా లేకున్నా, పెరుగుదల ఎక్కువైనా కూడా ఈ నామాన్ని అంటే అస్థి సంస్థితాయే నమః అని సంపుటి చేసి 40 రోజులు జపించి చివరి రోజు అమ్మవారికి పెసరపప్పు బియ్యం కలిపి వండిన అన్నం నైవేద్యం పెడితే దోషము సత్వరమే నివారణ జరిగి చక్కని ఫలితం చేకూరుతుంది అని చెప్తున్నారు. తర్వాతి నామం అంకుశాది ప్రహరణ అంటే అంకుశం మొదలైన ఆయుధాలు ధరించున్నది అని అర్థం. సిద్ధ విద్యా దేవత తన 4 చేతుల యందు అంకుశం, కమలం, పుస్తకం, జ్ఞానముద్ర ధరించి ఉంటుంది. అంకుశము హెచ్ ఆకారంలో ఉంటుంది. జ్యోతిశాస్త్రంలో శనిగ్రహానికి సంబంధించిన సంకేతము లేదా యంత్రము సరిగ్గా ఇదే ఆకారంలో ఉంటుంది. శనిగ్రహం జాతకంలో బలంగా ఉంటే ఆ జాతకుని చేతులు, కాళ్ళు, వెన్నులకు పొడవైన ఎముకలుండి మనిషి పొడవుగా ఉంటాడు. అంకుశం మొదలైన ఆయుధాలు ధరించి ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వరదాది నిషేవిత. ఈ మూలాధార చక్రాధిష్టాన దేవత అయిన సిద్ధ విద్యాదేవి 4 దళాలు గల పద్మంలోని మధ్య కర్ణిక ఉంటుందని చెప్పుకున్నాం ఇంతకుముందే. ఈ పద్మానికి వరుసగా వ, స, ష, స అక్షరాలకు సంబంధించిన వరద, శ్రీ, షండ, సరస్వతి అనే శక్తులు పరివేష్టించి ఉంటాయన్నమాట. వరద మొదలైన దేవతలచే సేవింపబడినది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.